Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ కొత్తది, చాలా కొత్తది. ఏంటంటే అపార్ట్మెంట్ జీవితం చెరసాల ఫ్రీగా ఉంటుందా, అంటే బందీగా ఉంటుందా, హాయిగా ఉంటుందా? చెరసా అపార్ట్మెంట్ జీవితం వల్ల లాభాలా నష్టాలా ఏమిటి ఉంటాయి? అసలు అపార్ట్మెంట్ జీవితం అంటే ఎలా ఉంటుంది? ఇవి మాట్లాడుకుందాం సరదాగా కొంచెంసేపు కొంచెంసేపు. ఇవి ఇవి అంటే పెద్దవాళ్ళ గురించి అన్నీ మాట్లాడాం కదా, అపార్ట్మెంట్ జీవితం గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం సరదాగాను. మీ ఉద్దేశం ఏంటో కొంచెం కామెంట్లో పెట్టండి. ముందు ఈ వీడియో వినే లోపుని అపార్ట్మెంట్ జీవితం అంటే ఎలా ఉంటుంది, అది బాగుంటుందా, ఇండిపెండెంట్ హౌస్ బాగుంటుందా, మీరు కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, ఒకప్పుడు అపార్ట్మెంట్ జీవితము ఇండిపెండెంట్ హౌస్ గురించి చెప్తున్నాను. ఒకప్పుడు జీవితం అపార్ట్మెంట్ అంటే ఎలా ఉండేదంటే ఆవరణ అంటే బయట అంత ఇండిపెండెంట్ హౌస్లు ఎక్కువ, జా ఖాళీ జాగాలు ఎక్కువ, బయట ఎక్కువ కూర్చోవడము, బయట తిరుగుతూ ఉండడం, వాకళ్ళు మొక్కలు అన్నీ ఉండేవి చక్కగా తిరగడం, లేదా టెర్రస్ మీదకి వెళ్ళిపోయి అందరం కబుర్లు చెప్పుకోవడం ఏదో ఉండేది. ఇప్పుడు అపార్ట్మెంట్ జీవితంకి వచ్చాక అవన్నీ బ కట్ బందీఖానా జీవితం అయిపోతుంది. అవునా కాదా చెప్పండి. అదే ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, ముందుకు ఇంత వాకలు ఉంటుంది, ఆ ముందుకు చుట్టూ చెట్లు ఉంటాయి, ఇంత పొడవు దారి ఉంటుంది, అక్కడెక్కడో గేటు ఉంటుంది. మన వాకట్లో మనం కూర్చున్నా మన ఎవ్వడు అబ్జెక్ట్ చేసేవాడు కాదు, మన మానాన్ని మనం కూర్చునేవాళ్ళం. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ అలా కూర్చుందికి లేదు కదా, ఎంతమందో నడుస్తూ ఉంటారు, మనం ఫ్రీగా కూర్చోలేము, ఫ్రీగా మాట్లాడుకోలేము, మన మాటలు ఎంతమందో వింటారు, ఎన్ని రకాల సమస్యలు ఉంటాయి అపార్ట్మెంట్ జీవితం అంటే. అయితే ఇప్పుడు నెగిటివ్ చెప్పాను, కొన్ని పాజిటివ్ కూడా ఉంటాయి కదా అందులోని. అపార్ట్మెంట్ జీవితం అంటే సౌకర్యాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో రకాల సుఖాలు సుఖ సౌకర్యాలు ఉంటాయి, కానీ అందులో ఒంటరితనం మిగులుతుంది మనకి. అవునా కదా? ఎన్ని సౌకర్యాలున్నా మనం గిరిగీసుకొని మన ఇంట్లోనే ఉంటాం, మనకి ఒంటరితనంగానే అనిపిస్తుంది. అదొక చిన్న ప్రపంచంలాగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఇంకోటి ఏంటంటే అపార్ట్మెంట్ ఉండడం వల్ల అపార్ట్మెంట్లో ఉండడం వల్ల అన్నీ మంచిగా ఉన్నాయి కొన్ని కొన్ని. ఏంటంటే అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇదివరకు అండి బాత్రూమ్కి వెళ్ళాలంటే ఓ ఇల్లు ఓ ఇండిపెండెంట్ హౌస్ అయితే దీన్ని తలుపులు తీసుకొని వెళ్ళాలి, రాత్రి ఎక్కడికో వెళ్ళాలి, దూరంగా వెళ్ళాల్సి వస్తుంది బాత్రూమ్కి. అప్పుడు ఒంటరిగా వెళ్ళలేము, భయము, ఎవరినో ఇంకోళ్ళు లేపాలి, లేపి రండి సాయం అని వాళ్ళు నిలబడాలి, నిద్రలు చెడగొట్టడం అనమాట, పక్క వాళ్ళు నిద్ర చెడగొట్టడం. అలాగని మనకు మనం ఏవి ఆపుకోలేం కదా, వెళ్ళాల్సి వస్తుంది కదా. ఇలా రకాలు ఉండేవి. ఇప్పుడేముంది, హాయిగా అన్నీ దగ్గరలో ఒకే లోపల మన కాంపౌండ్ అంటే మన ఇంటి లోపల అన్ని సదుపాయాలు ఉంటాయి. కుళాయి అయిపోతే నీళ్ళు వచ్చేస్తాయి, షింకులు అన్నీ పెట్టేసుకుంటున్నాం. అంటే ఇండిపెండెంట్ హౌస్లకి ఇప్పుడు పెడుతున్నాను అనుకోండి, ఇదివరకు ఇప్పటికి కంపేర్ చేస్తున్నాను. ఇంకా ఏంటి లాభం అంటే గేటెడ్ కమ్యూనిటీలు ఉంటాయనుకోండి, పిల్లలకి ఆడుకుందుకు ఉంటుంది, మా పిల్లలు పెద్దవాళ్ళకి జిమ్ చేయడానికి ఉంటుంది, ఇంకా పెద్దవాళ్ళకి వాకింగ్ ట్రాక్లు ఉంటాయి, ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూర్చొని మాట్లాడుకుందుకు ఒక చిన్న గార్డెను, గార్డెన్లో కుర్చీలో బెంచీలో వేస్తారు, అందులో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఆ లాభాలు కూడా ఉన్నాయండోయ్.
మనం ఏమైనా సంబరాలు చేసుకుందాం అనుకుంటే, అంటే ఏమన్నా చే ఫంక్షన్స్ లాగా చిన్న చిన్న పుట్టినరోజు పార్టీ చేసుకుంటే మంచి కమ్యూనిటీ హాల్ ఉంటుంది. ఎక్కడికో పరిగెట్టి వెళ్ళి అద్దెలకు తీసుకుని అక్కర్లేదు. మన అపార్ట్మెంట్లో మన దాంట్లోనే మన కమ్యూనిటీ హాల్లోనే చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు మనం. ఇరుగు పొరుగు వాళ్ళతో బాగా సఖ్యతగా ఉన్నాం అనుకోండి, పక్కింటి వాళ్ళు ఉంటారు, ఎవరని ఏమండి టీ తాగుదామా రండి మా ఇంట్లో కూర్చొని టీ తాగుతూ కబుర్లు చెప్పుకుందాం అంటారు. ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఒకరోజు మన ఇంటికి వస్తాం, లేదా ఇవాళ ఈ కూర వండి అన్ని ఇచ్చిపుచ్చుకోవడాలు ఎక్కువ ఉంటాయి. స్వీట్లు, హాట్లు, చిన్న చిన్న సెలబ్రేషన్స్, పుట్టినరోజులు అయితేనో మ్యారేజ్ డే అయితేనో వీటికి ఇన్వైట్ చేస్తుంటారు, వెళ్ళొస్తుంటాం. ఇండిపెండెంట్ హౌస్లో అన్ని ఫ్రెండ్షిప్ కొంచెం తగ్గుతుందండి. ఫ్రెండ్స్ అన్నది తగ్గుతుంది. ఎందుకంటే గో మనం ఎంత మనం బయటికి వెళ్ళాలంటే ఇన్ని తలుపులు తాళాలు వేసుకొని గేట్లు గడియలు వేసుకొని ఆ గేట్లోంచి ఆ రోడ్డు మించి పక్కింట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. బద్దకిస్తాం, ఆహా ఏం వెళ్తాంలే చాలు ఏదో అయిపోతుంది, మన ఇంట్లో మొక్కకి గొప్పు తాగుదామా, ఈ చెట్టుకు పువ్వు నీళ్ళు పోద్దాం, ఇలా ఆలోచిస్తాం తప్పితే మనం ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేద్దామా, వాళ్ళతో మాట్లాడదామా అనే ఆలోచన ఉండదు. ఏమన్నా అవకాశం ఉంటే చిన్న చిన్న పిట్టగోడలు ఉంటే ఆ పిట్టగోడల నుంచి పది నిమిషాలు మాట్లాడతాం, ఐదు నిమిషాలు మాట్లాడతాం. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడలేము, అక్కడ నిల్చుంటే కాళ్ళ పీకులు నడుము నొప్పులు వస్తాయి. కాబట్టి ఏదో ఐదు నిమిషాలు హలో అంటే హలో అని పలకరించుకొని ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఏమిటంటే అపార్ట్మెంట్లన్నీ పిల్లలు పిల్లలు ఉన్నారు కూడా ఎక్కువ మంది పిల్లల నవ్వులు, కేకలు, అరుపులు, ఆటలు అన్నీ ఉంటాయి. కుక్కలు పెంచుకునే వాళ్ళంటే కుక్క పిల్లల పరుగులు, కుక్కల అరుపులు, అది ఒక విధంగా కుక్కల అరుపులు డిస్టర్బెన్స్, కానీ అవన్నీ ఉంటాయి. పిల్లలు సరే సరే, పెద్దవాళ్ళు ఎవరన్నా కనిపిస్తే హాయ్ హలో అనుకోవడం, ఇలా చిన్న చిన్నవన్నీ జరుగుతుంటాయండి అపార్ట్మెంట్లోని. ఇది ఒక అందమైన జీవితం అపార్ట్మెంట్లో. ఇలాంటి చిన్న చిన్నవన్నీ తెలుసుకోవడం, కలుసుకోవడం, ఫ్రెండ్షిప్ వీటన్ని. ఇంకోటి పెద్ద ఇదేంటంటే అపార్ట్మెంట్లో ఎవరింట్లో ఏమంటా వండుకున్నారో తెలిసిపోతూ ఉంటుంది. అంటే వాసనలు అన్నీ వచ్చేస్తాయి. గోంగూర పప్పు చేసుకున్నారా ఇవాళ మీరు, సాంబార్ పెట్టుకున్నారా, ఇలా రకరకాలుగా జోక్గా అడగచ్చు. నాకు తెలిసిపోయింది చూసారా మీరు వండుకున్నారు, వాసనలు వస్తుంటాయి అనమాట. అపార్ట్మెంట్లో ఉంటే ఒకళ్ళు అంటే దగ్గర దగ్గరగా ఉంటాయి ఇళ్ళు, ఆటోమేటిక్గా వాసనలు వస్తాయి. అదే ఇండిపెండెంట్ ఇంట్లో ఉంటే వాళ్ళు ఎక్కడో మనం ఎక్కడో, వాళ్ళ వంటగది ఎక్కడో మన వంటగది ఏమోలకో, కాబట్టి ఏమీ తెలియవు, మనం చెప్పుకుంటేనే తెలుస్తాయి. వండుకోపోయినా వండుకున్నాం అని గొప్పలు చెప్పుకున్నా అది మనం ఏది చెప్తే అవతల వాళ్ళు అది నమ్ముతారనమాట. అది ఇంకా ఆలోచించాలంటే అపార్ట్మెంట్ ఎలా ఉంటుందంటేనండి, చిన్న ఊరిలాగా ఉంటుందన్నమాట. చిన్న ఊరు, చిన్న పల్లెటూర్లని దగ్గర దగ్గరగా ఇళ్ళు గుడిసెలు వేసుకుని ఉంటారు. అంటే మనకి స్లాబుల్లో ఉంటాం అనుకోండి, చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లోనే అదే ప్రపంచం. పది ఇరవై ముప్పై ఇళ్ళు నలభై ఇళ్ళు ఉన్న ఊర్లు, చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదా, అలా ఉంటుంది. ఎందుకంటే మన అపార్ట్మెంట్లో మహా అయితే ఇరవై మంది ముప్పై మంది ముప్పై ఇళ్ళు పాతవి అయితే. ఇప్పుడు కొత్తవి కొంచెం పెద్ద పెద్దవి కడుతున్నారు, కానీ పాత అపార్ట్మెంట్స్ అయితే అంతే, అంతకన్నా ఎక్కువ ఉండవు అప్పుడు. అందుకంటే అందరూ కలుస్తూ ఉంటే చేస్తూ ఉండను. ఒక ఊర్లో అందరూ రకరకాల వాళ్ళు ఉంటారు కదా అపార్ట్మెంట్లో కూడా. ఒక ఊర్లో ఎలా రకరకాల వాళ్ళు ఉంటారో అపార్ట్మెంట్లో కూడా రకరకాలు ఉంటారు. అందరూ కలుసుకుంటుంటే ఒక ఊరిలో కలుసుకున్నట్టు, పల్లెటూరులోనో ఎక్కడే ఊర్లోనో కలుసుకున్నట్టు వాళ్ళందరితో మాట్లాడుతున్నట్టు.
ఇలా కొంతమందికి కొంతమందికి అదే అపార్ట్మెంట్ ఒక చెరసాలలాగా, ఒక జైల్లాగా అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది నన్ను ముట్టుకోకు నామాల కాకి అన్నట్టు కొంతమందికి ఏమిటంటే ఒంటరిగా ఉంటారు. పక్కింట్లో ఎవరున్నారో కూడా తెలుసుకొని మనుషులు ఉంటారు అన్నమాట అపార్ట్మెంట్లో. కొంత కొంతమంది అలాగా, అయ్యో పక్కన ఎవరున్నారో వాళ్ళతో హలో చెప్దామా, హాయ్ చెప్దామా, పలకరిద్దామా. ఇప్పుడు ఇరుగు పొరుగు అన్న తర్వాత అవసరాలు, కష్టాలు, సుఖాలు, మంచి చెడు అన్నీ ఉంటాయి. కొంతమంది అస్సలు పట్టించుకోరు, వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళు ఎవరున్నారని ఎవరిని అడిగితే ఏమో ఎవరున్నా మాకు తెలీదు అనే స్టేజ్కి వచ్చారు కొంతమంది. మనం మనం గదిలో ఉంటాము, కానీ మన మనసు మటుకు ఇంకో గదిలో, అంటే ఎక్కడో ఆలోచనలో ఉంటుంది తప్పితే ఈ గదిలో ఉండదు. అది నలుగురిలో కలిస్తే కదా మన మనసుకు ఉల్లాసం, ఉత్సాహం వచ్చి చక్కగా ఉంటుంది. లేకపోతే అక్కర్లేని ఆలోచనలు, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఉంటుంది. ఒకవేళ నలుగురు ఐదుగురు లిఫ్ట్లో ఎక్కామనుకోండి, కొంతమంది ఏం చేస్తారు, తల దించేసుకుంటారు, మాట్లాడరు, ఏదో ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు. ఎందుకు అంటే వాళ్ళకి భయం, ఏమో వీళ్ళు ఏమన్నా మన పని అడుగుతారేమో, మన ఏమైనా చేసి పెట్టమంటారేమో, మన ఏమైనా హెల్ప్ అడుగుతారేమో, లేదా మనకి ఏమైనా వీళ్ళకి పని చేయాల్సి వస్తుందేమో, ఈ భయానికి వాళ్ళు ఇతరులతో కలవరు, పలకరించరు, మాట్లాడరు. కనీసం లిఫ్ట్లో కలి కనిపించినప్పుడన్నా ఓ చిరునవ్వు నవ్వి హాయ్ ఏం చేస్తున్నారు, బాగున్నారా, చాలా రోజులు కనిపి ఏదో చిన్న చిన్న ముక్కలు నాలుగు మాట్లాడితే మన సొమ్మేమీ పోదు సరికదా, మనకి ఎంతో లాభం చేకూరుతుంది. వాళ్ళు ఎక్కడ హెల్ప్ అడుగుతారో అనే అపార్థాలు బాగా పెరిగిపోతాయి. చాలామందిలో ఆ అనుమానాలు చాలామందికి ఉన్నాయి. అలాగా అపార్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకో మైనస్ పాయింట్ కూడా ఏంటంటేనండి, కొంతమంది మ్యూజిక్లు అవి పెట్టుకుంటారు అపార్ట్మెంట్లోని. ఓ పెద్ద సౌండ్లు పెట్టి డ్యాన్సులు, పాటలు, అరుపులు అర్ధరాత్రులు అపరాత్రులు దాకా చేస్తారు. అది పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్, మనం తగ్గించి చేద్దాం జ్ఞానం వాళ్ళకు ఉండాలి. కానీ యువతల వాళ్ళకేమో డిస్టర్బెన్స్గా ఉందండి, వెళ్తారు ఏదో మాట అంటారు, మాట మాట గొడవలు పెరుగుతాయి. అలా కాకుండాను ఇలా చేస్తారు, ఇలా చేయకుండా వాళ్ళు సర్దుకొని వాళ్ళు వీళ్ళు కూడా సపోన్లే ఒక రోజే కదా, వాళ్ళకి పండగ పుట్టినరోజు పార్టీ ఏదో ఉందిలే వాళ్ళు చేసుకుంటున్నాను ఒక్కరోజు ఊరుకున్నాం అనుకోండి, గొడవలు ఉండవు కదా. సర్దుకుపోవడం అనేది కంపల్సరీగా అపార్ట్మెంట్లో కావాలి. ఇంకో పెద్ద ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కార్ పార్కింగ్లు, స్కూటర్ పార్కింగ్లు, టూ వీలర్స్ పార్కింగ్లు ఇవి ఉంటాయి కదా. అక్కడ నువ్వు నా పార్కింగ్ గీత దాటి నువ్వు వచ్చావంటే గీత దాటి నువ్వు వచ్చావు, ఇలా గొడవలు పడిపోతారు. ఇలా చిన్న చిన్న గొడవలు వచ్చాయనుకోండి, చిన్న చిన్న గొడవలు వచ్చి గొడవలు పెరిగిపోయిన తర్వాత అవే పెద్ద పెద్ద గొడవలుగాను వీళ్ళకి అడ్డుగోడలుగాను నిలుస్తూ ఉంటాయి. ఆ గోడలే పెరిగి పెరిగి పెద్దవైపోయి, అంటే గొడవలే పెరిగి పెరిగి పెద్దవైపోయి వీళ్ళకి వాళ్ళకి మధ్యని దూరం ఎక్కువైపోతుంది. సర్దుకుపోవడం అన్నది కూడా చాలా అవసరం. ఇంకొకటి ఏంటంటే అపార్ట్మెంట్లోని పిల్లలు పక్కనే ఉంటారు కానీ దూరం అవుతుంటారు. అంటే ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటారు అపార్ట్మెంట్స్ వచ్చేసరికల్లాను. లేదు ఇదివరకు ఏంటి ఇండిపెండెంట్ హౌస్ అంటే ఏవో రెండు గదులు ఉండేవి, పెద్దవాళ్ళందరూ గద మంచాలు పక్కలు, పిల్లలందరూ ఎప్పుడు హాల్లో చదువుకోవడం. మా చిన్నప్పుడు అంతా కూడా హాల్లో చదువుకోవడం, కూర్చోవడం, కలిసి మెలిసి ఉండేవాడు. ఇప్పుడు అలా లేదు, తల్లిదండ్రుల గది తల్లిదండ్రులదే, పిల్లల గది పిల్లలదే, ఇలా రకరకాలుగాను దూరం ఏర్పడుతుంది. అయితే ఈ నష్టాలు కానీ వీటిలో మన లాభాలు నష్టాలు చెప్పే అపార్ట్మెంట్లో అసలు అనుబంధాలు ఎలా పెంచుకోవాలి అసలు ఫస్ట్ అది నేర్చుకుందాం. ఎందుకంటే ఇవాళ రేపు అపార్ట్మెంట్స్ జీవితాలే ఎక్కువైపోయాయి, ఇండిపెండెంట్ ఇళ్ళు చాలా తక్కువైపోయాయి. ఒక విధంగా సేఫ్టీ తక్కువని, ఒక విధంగా మనుషులు కనబడరని, ఇప్పుడు అందరూ భార్యాభర్తలు ఉద్యోగాలకు వెళ్ళిపోతే ఇండిపెండెంట్ తాళం వేసుకెళ్తే దొంగలు దోచేస్తున్నారని, మనలాంటి మాలాంటి పెద్దవాళ్ళు ఉండాలనుకోండి, వాచ్మెన్ ఉంటాడు, పక్క వాళ్ళు పలుకుతారు, ఇద్దరమే ఉన్నప్పుడు హాయిగా సేఫ్టీ ఎక్కువ, అందరూ పలుకుతారు ఎవరో ఒకళ్ళు పిలిస్తేను అని ఇలా రకరకాలుగానే. అందుకే అపార్ట్మెంట్ జీవితాలు ఎక్కువైపోయి ఆ అపార్ట్మెంట్ జీవితాలతో జీవితంలోని అనుబంధాలు ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. ఏమీ లేదండి, చిన్న చిన్న సింపుల్ టిప్స్ పాటించామనుకోండి అపార్ట్మెంట్లో మనకి హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయగలుగుతాం అన్నమాట. పుట్టినరోజులు ఉన్నాయని తెలుస్తుంది అనుకోండి, మా అలాంటి పెద్దవాళ్ళు ఉన్నాం అనుకోండి, వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు అనుకోండి, ఒక చిన్న గిఫ్ట్ కొనివ్వడం, ఎవరైనా ఇవ్వాలి గిఫ్ట్, మా అలాంటి వాడు ముఖ్యంగా ఇస్తాం. ఎందుకు అంటే రేపొద్దున మా అవసరానికి వాళ్ళు వచ్చి పలుకుతారని. స్వార్థంగా అని మీరు అనుకోవచ్చు, ఒక విధంగా స్వార్థం అవ్వచ్చు, ఒక విధంగా సరదా అవ్వచ్చు. మాకు అన్ని బాధ్యతలు తీరిపోయి ఏదో అలా గిఫ్ట్లు ఇస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాము. అలా గిఫ్ట్లు ఇస్తాము, వాళ్ళని పలకరిస్తాము, వాళ్ళని మా ఇంటికి ఒక రోజు డిన్నర్కి రండి అంటాం, లేదా వచ్చి కొంచెంసేపు కూర్చొంటారు, లేదంటే నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చోవడం ఉంటుంది. ఏదో ఇలాగా అనుబంధాల్ని దగ్గర చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఆ చిన్న చిన్నవి ఇచ్చుకొనే చిన్న చిరునవ్వుతోటి, చిన్న పలకరింపుతోటి, చిన్న గిఫ్ట్ తోటి ఒకరికి ఒకరం దగ్గర అవుతూ ఉంటాం. ఇలా దగ్గర అవుతూ మన మనసుల మధ్యన గోడలు తీసేసి మనసులు దగ్గరగా చేసుకో అంటే ఇలా కలుసుకుంటూ మాట్లాడుతూ ఉండడం వల్ల ఏమిటి అంటే, మనం ఒక చిన్న ఊర్లో చిన్న కుటుంబం అంటే ఒక చిన్న ఊర్లో అందరూ సాయంత్రం వేసలు కూర్చొని మాట్లాడినట్టు అలాగే కిందకి దిగి కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు అందరూ మనం. కాళ్ళకి ఇప్పుడు పిల్లలకి సెలవులు ఉన్నాయి, పిల్లలు తెగ ఆడుతూ ఉంటారు అపార్ట్మెంట్లో. ఇలా మాలాంటి పెద్దవాళ్ళు కూర్చొని కుర్చీలు వేసుకొని కూర్చుంటే చిన్నపిల్లల తల్లిదండ్రులు తిరుగు తిరుగుతూ ఉంటారు, వస్తుంటారు, ఏంటి ఆంటీ గారు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అడుగుతూ ఉంటారు. ఇలాగ ఊర్లో పలకరింపులు ఎలా ఉంటాయి, ఏమమ్మా ఏం చేస్తున్నావమ్మా, వండుకున్నావా, తిన్నావా, ఇలా అడుగుతారు. ఇలాగే అపార్ట్మెంట్లో కూడా అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. ఎంతసేపు నెగిటివే కదండి, పాజిటివ్ కూడా ఉంటుంది అపార్ట్మెంట్లో. అది మన మన బట్టే వాళ్ళు కూడా ఉంటారు. అంతేకాదండి, మన ఊర్లో ఇంటి ముందు కూర్చుంటే ఓపెన్ ప్లేస్లో కూర్చున్నట్టే కిందని కారిడార్లో మన కారిడార్లో కూర్చోవచ్చు, కుర్చీలు వేసుకుని, లేదంటే కిందని పార్కింగ్ ప్లేస్ అని ఉంటుంది, పార్కింగ్ ప్లే ఏరియా ఉంటుంది. ఎక్కడో దగ్గర కూర్చొని కలవాలి అంటే మనసుంటే మార్గం ఉంటుంది, కలవాలి అంటే ఎన్ని మార్గాలన్నా ఉంటాయి. అలా కలిసి పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటాం. ఎక్కడ ఉన్నా కూడాను మన జీవితంలోని అనుబంధమే ఆనందంగా మారుస్తుంది. ఎప్పుడైనా అంతే కదండి, పిల్లలతో ఇది, పెద్దలతో ఇది, ఫ్రెండ్స్తో ఇది, అపార్ట్మెంట్లో జీవితం ఇది, అనుబంధాలు బలపరుచుకున్నాం అనుకోండి అది ఆనందంగా మారుతుంది.
అలా కనిపించాలా లేకపోతే సరదాగా గడపాలనిపించాలా అన్నది మన మనసు మీదే మన మీదే ఆధారపడి ఉంటుంది. మనం ఎలా ఉంటే అది అలాగుంటుంది. మన మనసు, మన మాట, మన ప్రవర్తన బట్టేను. బయటికి వెళ్ళాలనుకోండి, కిందకి వెళ్ళాలి కూర్చోండి, మన వీధి తలుపు ఒక్కటి తీసుకుని వెళ్తే సరిపోదు, మన మనసు తలుపులు కూడా తీయాలి. అంటే మనం కూడా ఆత్మీయంగా మాట్లాడడానికి ప్రిపేర్ అవ్వాలి. ఎవరు ఏం మాట్లాడినా తప్పులు ఎంచుకుంటూ ఎవరి గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుందుకే కిందకి వెళ్ళక్కర్లేదు. మనం నెగిటివిటీ మనం బుర్రలోకి పెంచుకోకర్లేదు, ఆలోచించక్కర్లేదు. పాజిటివ్గా ఆలోచిస్తూ అందరూ మంచివాళ్లే అనుకొని మన మనసు తలుపులు కూడా తెరుచుకుని, మన వీధి తలుపులు ఎలా తీస్తామో అలాగే మన మనసు తలుపులు కూడా తెరుచుకొని చక్కగా వెళ్ళి నలుగురితో మాట్లాడామనుకోండి, మంచి సరదా అయిన జీవితం గడపగలుగుతాం. మన జీవితంలోని అనుబంధాల పునాది మన చేత్తో మనమే వేసుకోవాలి, ఎవరో వేయడం కాదు, మనమే మన ప్రవర్తనతోటే మనం పక్కింటి వాళ్ళతో మాటలు కలపాలి, ఎదురుగుండా ఉన్న వాళ్ళతో మాటలు కలపాలి, వచ్చిపోయే వాళ్ళతోటి, పని వాళ్ళతోటి అందరితో సరదాగా మాట్లాడుతుంటే ఆనందం, అపార్ట్మెంట్ అంత సుఖమైన జీవితం మరొకట్లేదండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు కామెంట్లో మీ అనుభవాలు కూడా రాయండి. మీ అపార్ట్మెంట్ ఎవరెవరు అపార్ట్మెంట్లో ఉంటున్నారు వాళ్ళ అనుభవాలు కూడా రాయండి. విన్నారు కదా అపార్ట్మెంట్ జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం బాగా ఉంటామో చెప్పాను. చలో మంచి ఆలోచనకి. నీలో నీ జీవితాన్ని కోల్పోయి నీ జీవితాన్ని నిరాశగా మార్చుకోకు. లక్ష్యం నీ చుట్టూ ఉంటుంది. మార్గాల కోసం అన్వేషించడం, వెతకడం మొదలు పెడితే నీ జీవితం కూడా ఆనందమయం అవుతుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉంది మంచి ఆలోచన, ఎలా ఉంది అపార్ట్మెంట్ జీవితం గురించి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.